హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను ఇంట్లో పనులు చేసుకుంటూ నెలలో ఒక 10 రోజులు లో బడ్జెట్లో healthy food ఎలా తీసుకోవాలి అంటే, నెలలో ఫస్ట్ ఒక 5 డేస్ శాలరీ రాక ఇబ్బంది పడుతూ ఉంటాము. నెలలో లాస్ట్ ఒక 1 వీక్ మాత్రం శాలరీ అయిపోయి ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇలాంటి డేస్లో కూడా మంచి healthy food ఎలా తీసుకోవాలో, ఆ డేస్లో నా ప్లానింగ్ ఎలా ఉంటుందో నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నా ప్లానింగ్ కానీ ఈ పనులు కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ నా పనుల్లోకి వెళ్ళిపోతే, నేను లాస్ట్ వీడియోలో అనుకుంటా ఇవి అంటే చల్లమిరపకాయలు పెట్టాను కదా, అవైతే కనుక చక్కగా ఎండిపోయినాయి. చూసారా, వేడి నీళ్ళలో ఒక్క 5 మినిట్స్ ఉంచి తర్వాత ఆ మిరపకాయల్ని మజ్జిగలో వేస్తే అస్సలు నల్లపడవు అన్నా కదా, అసలు మిరపకాయలు అనేవి కలర్ చేంజ్ అవ్వలేదండి, చక్కగా తెల్లగా ఉన్నాయి. వీడియోలో లైటింగ్లు ఇలా కనిపిస్తున్నాయి కానీ బయటికి రియల్గా చూస్తే మాత్రం చాలా తెల్లగా ఉన్నాయి. ఇంకా ఈ వడియాలను కూడా ఈ ఒక్కరోజు ఎండబెట్టేసి బాక్స్లో పెట్టేస్తాను. అలానే లాస్ట్ వీడియోలో వడియాలు అయిపోయినాయి అని చెప్పాను కదా, అది అంటే ఆ వీడియో అత్తయ్య గారు చూశారంట. సరే ఇంట్లో వడియాలు లేవా అని చెప్పేసి పాపం నెక్స్ట్ డే అప్పటికప్పుడు మా కోసం ఇలా వడియాలు పెట్టి పంపించారు. అంటే ఇవి మినప్పప్పు వడియాలండి. ఇవి పిల్లలకు బాగా ఇష్టం. ముఖ్యంగా చెప్పాలంటే పిల్లల కోసమే పెట్టి పంపించారు చిన్న చిన్న వడియాలు. ఇవి కూడా ఒక 2 డేస్ ఎండలో పెట్టమ్మా, సరిగ్గా ఎండలేదు అని చెప్పేసి నిన్న పంపించారు. ఇప్పుడు వీటిని ఎండలో పెట్టేస్తున్నాను. బయట నుంచి అప్పడాలు వడియాలు తెచ్చుకోవటం కంటే కూడా చక్కగా ఇంట్లోనే హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇప్పుడు ఏ కాలంలో అయినా సరే ఎండ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా ఇలా అయితే కనుక చక్కగా చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకో పెండింగ్ వర్క్ ఏంటి అంటే, నిన్న నేను మినువులు ఫ్రై చేసేసి కొద్దిగా అంటే ఒక 2 or 3 seconds mixie పట్టేసేసి దాని మీద పొట్టు తీసేసా కదండి. అంటే 60% పొట్టు తీసేసి ఒక 40% మాత్రమే ఉంచాను. ఇప్పుడు ఆ మినపప్పుని మిక్సీలో వేసేసి మెత్తగా పిండి పట్టేస్తాను. కానీ ఈ పిండి అంటే సున్నుండలకి పిండి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గా ఉంటేనే బాగుంటుందండి. అందుకని మరీ మెత్తగా కాకుండా లైట్గా బరగ్గా ఉండేటట్టుగానే పట్టేశాను. నెలలో ఒక్కరోజైనా సరే ఇలా పిండి పట్టుకొని ఉంచేస్తే కనుక ఇంట్లో మనకి కొద్దిగా ఓపిక లేనప్పుడు కానీ, ఇంట్లో స్నాక్స్ ఏమీ లేనప్పుడు గబుక్కుడు దీంట్లో కొద్దిగా షుగర్ కానీ బెల్లం కానీ వేసేసి నెయ్యి వేసి సున్నుండలు చేసేస్తే ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు ఒక సున్నుండి ఇచ్చి గ్లాస్ పాలు ఇచ్చామంటే అదే వాళ్ళకి మంచి హెవీ అండి, healthy food అండి.
ఇక తర్వాత పెద్ద పెండింగ్ పని అంటే ఇదేనండి. ఎప్పుడో రాగులు కూడా కడిగి నేను ఆరపోసి అవి ఆరిపోయి కూడా దాదాపు 5 డేస్ అవుతుంది. బయటికి తీసుకెళ్ళి మిల్లు పట్టిద్దామంటే ఒక్కోసారి వాళ్ళు ఉండట్లేదు, లేదా మనకు కుదరట్లేదు. ఇక ఒకళ్ళతో పెట్టుకుంటే పనులు ఇలానే ఉంటాయిలే అని చెప్పేసి ఈరోజైతే కనుక ఈ రాగుల్ని నేను ఇంట్లోనే మిక్సీ పట్టేసానండి. ఫస్ట్ టైం అండి ఇంట్లో మిక్సీ పట్టడం, కానీ భలే చక్కగా మెత్తగా వచ్చేసింది పిండి మాత్రం. నేను మెత్తగా రాదేమో అనుకున్నాను, కానీ మెత్తగా అయిపోయింది. పిండి అయితే చేత్తో చూస్తే బాగా మెత్తగా ఉంది, కానీ ఒకవేళ దీంట్లో ఎక్కడైనా కొద్దిగా బరకున్నా సరే రాగి జావ అనేది అసలు బాగుండదు. అందుకని రేపు మార్నింగ్ ఈ పిండి మొత్తాన్ని ఒక్కసారి జల్లెడ పట్టేశాను అంటే కనుక ఏదన్నా కొద్దిగా పిండిలో బరకున్నా సరే ఆ జల్లెడలోకి వచ్చేస్తుంది కదా. కానీ అలా వచ్చిన వేస్ట్ను కూడా పారబోయకుండా ఏదైనా దోశలు అలాంటివి వేసుకున్నప్పుడు ఆ దోశల్లో అంటే ఆ దోశ పిండిలో ఈ వేస్ట్ అనేది కలిపేసుకోవచ్చు. ఇక ఈవినింగ్ అయితే కనుక కొద్దిగా పుదీనా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. కానీ పుదీనా హెల్త్కి చాలా మంచిదండి. అన్ని పచ్చళ్ళు పచ్చిమిర్చితో చేస్తారు కదా, కానీ ఆ పుదీనా, గోంగూర, కొబ్బరి పచ్చడి, అలానే కొత్తిమీర, ఈ 4 పచ్చిమిర్చితో కాకుండా ఎండుమిర్చితో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే ఎండుమిరపకాయలు కొద్దిగా నూనెలో ఫ్రై చేసేసి, అంటే మనం తినే కారాన్ని బట్టి మిరపకాయలని ఫ్రై చేసేసుకొని దాంట్లో ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేసిన తర్వాత పుదీనాని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసేసుకొని, అంటే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని, అలా ఫ్రై చేసుకున్న పుదీనాని ఇందాక మనం పేస్ట్ చేసుకున్న మిరపకాయలు అన్నీ పేస్ట్ చేసుకున్నాం కదా, దాంట్లో వేసుకుని మిక్సీ పట్టేసి తాలింపు పెడితే చాలా బాగుంటుందండి పచ్చడి. దీనికి కొద్దిగా ఆమ్లెట్ పక్కనున్నా లేదా వడియాలున్నా ఇంకా బాగుంటుంది. ఇంకా ఈరోజు అయితే కనుక అంటే ఈవినింగ్ ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత పుదీనా పచ్చడి చేద్దాము అనుకుంటున్నాను. ఇందాక మిక్సీ పెట్టినప్పుడు వెంటనే నేను మూత పెట్టలేదండి. ఎప్పుడైనా సరే బయట నుంచి ఏదైనా మిల్లు పట్టించుకొని వచ్చినా సరే, లేదా ఇంట్లో ఇలా మిక్సీ ఏమైనా పిండిలు పట్టినా సరే వెంటనే మూత పెట్టకూడదండి. ఆ పిండి మొత్తం చల్లారిన తర్వాతే మూత పెట్టేసేసి ఇవి లోపల పెట్టేసుకోవాలి. ప్రస్తుతానికి ఇప్పుడైతే కనుక పిండి అంటే వేడి అంతా చల్లారిపోయింది కాబట్టి ఈ బాక్సెస్ లోపల పెట్టేసేసి ఇక ఈ పుదీనాని శుభ్రంగా కడిగి మాత్రం పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇందాక నేను వీడియో స్టార్టింగ్లో చెప్పా చూసారండి, నెలలో కొన్ని రోజులు అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి. ఆ టైంలో మాత్రం చక్కగా ఇలా ఆకుకూరలతో వంట అనేది కంప్లీట్ చేసుకోవచ్చండి. ఇలా ఆకుకూరలతో పచ్చడి కానీ, లేదా పప్పులోకి ఆకుకూరలు కానీ, లేదా ఆకుకూరలతో కర్రీ కానీ చక్కగా చేసుకోవచ్చు. అంటే కూరగాయలు అంతంత రేట్లు పెట్టి కొనకుండా నెలలో ఒక 2-3 రోజులు ఆకుకూరలతో చక్కగా అడ్జస్ట్ అవ్వచ్చు. అంటే బడ్జెట్ అనేది తక్కువ అవుతుంది, అలానే హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి.
ఇప్పటి వరకు పెండింగ్ పెట్టిన పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ వీడియో చేస్తూ మీతో నేను షేర్ చేసుకున్నాను కదా. కానీ ఇప్పుడు చేసే ఈ వీడియో మాత్రం కేవలం మీకోసమే నేను షూట్ చేసుకున్నానండి. అదేంటి అంటే నెలలో ఒక 10 రోజులు చాలా లో బడ్జెట్లో చాలా healthy food అనేది ఎలా తీసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అదేంటి అంటే ఫస్ట్ నేను చాలా తక్కువ ఖర్చుతో ఎంతో హెల్తీగా ఉండే వీటిని తీసుకున్నానండి. అవేంటి అంటే ఫస్ట్ బూడిద గుమ్మడికాయ తీసుకున్నాను. ఇదైతే కనుక మార్నింగ్ జ్యూస్ తాగటానికి. అలానే పపాయాస్ తీసుకున్నానండి. అంటే బూడిద గుమ్మడికాయ వచ్చేసి 50 రూపీస్, ఈ పపాయ వచ్చేసి రెండు కలిపి 30 రూపీస్ అండి. అలానే సపోటా తీసుకున్నాను. ఈ సపోటా కూడా 30 రూపీస్. వాటితో పాటు బీట్రూట్ తీసుకున్నాను. బీట్రూట్ కూడా హాఫ్ కేజీ 30 రూపీస్ అనుకుంటా. అలానే క్యారెట్ అండి. క్యారెట్ హాఫ్ కేజీ వచ్చేసి 25 రూపీస్ అనుకుంటా. ఇంతవరకు అంటే ఈ 5 ఐటమ్స్ తీసుకున్నా కదా, ఈ 5 రకాలు, ఇవైతే కనుక చక్కగా కరెక్ట్ 10 రోజుల వరకు రోజు జ్యూస్ తాగొచ్చండి ఇంట్లో అందరూ. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయితే కనుక 2 డేస్ తాగొచ్చు. అలానే పపాయ అయితే కనుక 2 డేస్ తినొచ్చు. బీట్రూట్ అండ్ క్యారెట్ అయితే కనుక 4 డేస్ జ్యూసెస్ తాగొచ్చు వాటిలో చేసుకుని. అలానే సపోటా అయితే కనుక ఒకరోజు జ్యూస్ తాగొచ్చు. ఇలా కనీసం ఒక 8 to 10 days మాత్రం మంచి హెల్తీ జ్యూసెస్ మాత్రం చాలా లో బడ్జెట్లో తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ వచ్చేసి నాకైతే కనుక ఒక 150 to 180 rupees అయినాయి అనుకుంటా. దీంతో పాటు నేను ఒక వాటర్ మిలన్ కూడా తీసుకున్నానండి. అది కూడా 30 రూపీస్, చాలా చిన్నదే తీసుకున్నాను. అదైతే కనుక ఒక 2 డేస్ వస్తుందండి. అంటే 4 మెంబర్స్కి జ్యూస్ చేసుకోవచ్చు చక్కగా 2 డేస్. అది నేనైతే కనుక ఒక హాఫ్ వాడేశాను. పపాయ అయితే కనుక ఇప్పుడే కొద్దిగా కట్ చేసుకొని ఇక నేను అంటే మార్నింగ్ టిఫిన్ అయితే తీసుకోలేదు. ఇక ఇప్పుడు ఈ ఫ్రూట్స్ తీసుకుందాము అని చెప్పేసి సపోటా అలానే పపాయ ఈ రెండు మాత్రం ఇప్పుడు నేను తీసేసుకుంటున్నాను. అన్నట్టు వీటితో పాటు అండి రోజు ఒక ఎగ్ తీసుకోవచ్చండి. అంటే ఫాస్టింగ్ డేస్ ఉంటాయి కదా, ఆ డేస్లో కాకుండా రోజుకు ఎగ్ కూడా తీసుకోవచ్చు. ఎగ్ వచ్చేసి 6 రూపీస్ కదా, చక్కగా ఒక ఎగ్ తీసుకోండి. ఇలా నెలలో ఒక 10 డేస్ మాత్రం ఈ ఫుడ్ తీసుకున్నారు అంటే కనుక మిగతా 20 డేస్ కూడా అంటే మంత్లీ ఒక 10 డేస్కు అడ్జస్ట్ అవ్వాల్సిన డేస్లో కూడా ఇలాంటి healthy food తీసుకోవటం అలవాటు చేసుకున్నారు అంటే కనుక మిగతా 20 డేస్ కూడా మంచి హెల్తీ లైఫ్ని మీరు చక్కగా రన్ చేయొచ్చు. ఇప్పుడు నేను చూపించిన ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ నాకు వచ్చిన రేట్స్ అయితే అవండి. కానీ కొన్ని కొన్ని ఏరియాస్లో కొద్దిగా రేట్లు అటు ఇటుగా ఉన్నా సరే ఉన్న ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్లో కూడా తక్కువగా ఉండేవైతే కనుక ఇవే నాకు తెలిసి. మనీ పరంగా డైట్ పరంగా అడ్జస్ట్ అవ్వాల్సిన డేట్స్లో మాత్రం ఇవి యూజ్ చేసి చూడండి. మిగతా 20 డేస్ ఎలా ఉన్నా సరే ఈ 10 డేస్ మాత్రం ఒక 200 రూపీస్తో మంచి హెల్తీ లైఫ్ స్టైల్ అనేది మీ సొంతం అవుతుంది.
ఈరోజు మార్నింగ్ అయితే కనుక ఇడ్లీ వేసానండి. ఇడ్లీ కూడా వాళ్ళ ముగ్గురు వరకే వచ్చింది. ఇంట్లో టిఫిన్స్ కానీ కర్రీస్ కానీ ఏమైనా సరే వాళ్ళ వరకే వస్తే, అంటే ఒకళ్ళకి తగ్గింది అనుకుంటే మాత్రం అది ఇంట్లో మనకే తగ్గుతుందండి. అందుకని నేను ముగ్గురికి ఆ టిఫిన్ పెట్టేసేసి, సరే ఇక టిఫిన్ చేయలేదు అని చెప్పేసి ఇందాకైతే కనుక మీకు చూపించిన ఫ్రూట్స్ తీసేసుకున్నాను. ఇప్పుడే పాలు వచ్చినాయి. పాలు కాగబెట్టేసేసి కొద్దిగా ఒక చిన్న కప్పు పాలు తాగుదాము అని చెప్పేసి ఇప్పుడైతే కనుక పాలు కలుపుకుంటున్నాను. ఈ పాలల్లో కొద్దిగా బెల్లాన్ని కలుపుకొని తాగుతున్నాను. చూస్తుండగానే ఇయర్ కూడా కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా 1 వీక్లో హాఫ్ డే స్కూల్స్ వస్తే ఆ తర్వాత ఇక సమ్మర్ హాలిడేసే. అవును, ఈ సమ్మర్ హాలిడేస్లో అంటే పిల్లలందరికీ ఏవో ఒకటి నేర్పిస్తూ ఉంటారు కదా, 40 డేస్ అని కానీ లేదా 2 మంత్స్ అని కానీ ఏవో ఒకటి, అంటే స్విమ్మింగ్ are dancing, skating కానీ ఏవో ఒకటి పిల్లలకి, అంటే వాళ్ళ ఇంట్రెస్ట్తో మనం ఏవో ఒకటి నేర్పిస్తూ ఉంటాం కదా. కానీ ఏవి నేర్పించినా నేర్పించకపోయినా ఈ సమ్మర్కి మాత్రం మీరు పిల్లలకి హాట్స్టార్లో మహాభారతం వస్తుందండి. ఆ మహాభారతాన్ని మాత్రం ఫస్ట్ ఎపిసోడ్ నుంచి చూపించండి. పిల్లలు 2-3 ఎపిసోడ్స్ చూసిన తర్వాత చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. ఈ మహాభారతాన్ని పిల్లలకు చూపించడం వల్ల వాళ్ళ లైఫ్ స్టైలే మారిపోతుందండి. అంటే ఈ మహాభారతాన్ని చూడటం వల్ల ఎవరు ఎవరితో ఎలా ఉండాలి, అంటే ఒక టీచర్తో ఎలా ఉండాలి, పేరెంట్స్తో ఎలా ఉండాలి, అన్నదమ్ములతో ఎలా ఉండాలి, ఏ పని చేయొచ్చు, ఏ పని చేయకూడదు, ఏ పని సారీ ఏం మాట్లాడచ్చు, ఏం మాట్లాడకూడదు, అన్ని విషయాలకి ఆన్సర్స్ అనేవి ఇక్కడే దొరుకుతాయండి మనకి. పిల్లలే కాదండి, మీరు ఇప్పటివరకు ఈ మహాభారతాన్ని చూడకపోయినా లేదా మహాభారతం గురించి మీకు పూర్తిగా తెలియకపోయినా సరే ఒక్కసారి చూడండి. మీకు తెలియని విషయాలు, మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో దీంట్లో ఉంటాయి. తప్పకుండా ఈ సమ్మర్లో మాత్రం పిల్లలతో పాటు మీరు కూడా చూడండి. దోశలకైతే పప్పు పోస్తున్నానండి. మొన్న ఇంట్లో సరుకులు మొత్తం అయిపోయి అన్నీ కొద్ది కొద్దిగానే ఉన్నాయండి. అంటే పెసలు, శనగలు, సగ్గుబియ్యం, మినువులు, సారీ మినపప్పు అన్నీ కొద్ది కొద్దిగానే ఉన్నాయి. సరే ఇవన్నీ కలిపి దోశ వేద్దాం ఎలా వస్తుందని చెప్పి లాస్ట్ టైం వేసానండి. చాలా బాగా వచ్చింది.
ఈ దోశలకు కావాల్సినవి ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు శనగలు, ఒక గ్లాసు పెసలు, ఒక గ్లాసు సగ్గుబియ్యం, 1 లేదా 2 గ్లాసులు బియ్యం. మొత్తాన్ని శుభ్రంగా కడిగేసేసి 6-7 గంటలు నానబెట్టిన తర్వాత వీటితో అంటే నెక్స్ట్ డే దోశలు వేసి చూడండి. దోశల్లో కూడా అల్లం చట్నీ చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటున్నాం చూసారా దోశలు, వాటికంటే కూడా ఇవి చాలా టేస్టీగా ఉన్నాయండి. ఎప్పుడైనా సరే నెలలో సరుకులు మొత్తం నిండుకున్నప్పుడు అంటే కొద్ది కొద్దిగా ఉంటూ ఉంటాయి చూసారా, అంటే ఒక అరగిద్దడైనా సరే మినువులు, పెసలు, శనగలు, సగ్గుబియ్యం ఇలాంటివి ఏవైనా మిగిలినప్పుడు చక్కగా నానబెట్టేసేసి దోశకి పిండి రుబ్బుకుంటే చాలా బాగా వస్తాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
అలానే ఇంకా ఉప్మా రవ్వ కానీ, సేమియా లేదా గోధుమ రవ్వ, బొంబాయి రవ్వ ఇలాంటివి ఏమన్నా సరే ఇంట్లో కొద్ది కొద్దిగానే మంత్ ఎండింగ్లో మిగిలిపోయినప్పుడు వాటిని వేస్ట్గా అలా ఉంచేసేసి పాడైపోయేదాకా అలా ఉంచకుండా అన్నీ కలిపి ఉప్మా కూడా చేసుకోవచ్చండి. ఏది వేస్ట్ చేయకుండా చక్కగా హెల్తీగా చేసుకొని తీసుకోండి.
ఇక పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అయిందండి. వాళ్ళకి ఇంట్లో స్నాక్స్ అయితే ఏమీ లేవు. ఇంకా ఏం చేద్దామా అని చూస్తుంటే నాకు అటుకులు కనిపించి అటుకులు శుభ్రంగా కడిగేసేసి దాంట్లో కొద్దిగా బెల్లం పాలు పోసి ఇద్దామనుకున్నాను. కానీ ఇది నిన్న మార్నింగ్ ఇదే తిన్నారండి సేమ్. అందుకని ఆ అటుకులతో వీళ్ళకి ఇప్పుడు అటుకులు ఉప్మా చేసి పెట్టాను.
అసలు విషయం మర్చిపోయాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ఫ్రైడే కలుద్దాం. అప్పటి వరకు.